మేరకు ఈడీ కార్యాలయం గంటల కొద్ది నిరసన తెలిపి ఈరోజు దేశ ప్రజలకు మనం చెప్పదలుచుకున్నాం ఈ జాతి సంపద పేదలకు చెందాల్సింది కేవలం ఇద్దరు వ్యక్తులకు దోష మరో ఇద్దరు వ్యక్తులన్న సంగతి ఇవాళ ప్రపంచానికి చెప్పాలి ప్రపంచానికి తెలవాలి అని ఈ రోజు మనం నిరసన కార్యక్రమంలో కూర్చున్నాం ఇది అధ్యక్షుడిచ్చిన ఇచ్చిన పిలుపు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా నేను కూడా మీలో ఒక సామాన్యమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాబట్టి వేలాది మంది కార్యకర్తల మధ్యలో కూర్చొని ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి పార్టీ పిలిపిస్తే ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎంత గొప్ప పదవిలో ఉన్నా పార్టీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలలో పాల్గొనాల్సిందే అధ్యక్షుడు ఆదేశం మేరకు ఇవాళ ముఖ్యమంత్రిని అయినా నేను ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమంలో కూర్చున్న ఇది ప్రజా సంపద దోపిడీ ఈ దోపిడిని అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది అందుకే మిత్రులారా ఇవాళ ఈ దేశం భారీ మూల్యాన్ని చెల్లిస్తుంది ఈ దేశం ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ ముప్పుగా మారింది ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని తొలగించాల్సిన భారత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది అదే విధంగా ఇవాళ కంటే గనుడు ఆచంట మల్లన్న అని నిన్న మన్నా బిఆర్ఎస్ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు మేము మోడీ మీద కొట్లాడతామన్నారు మరి ఆ సన్నాసులను అడుగుతున్నా లక్షల కోట్ల రూపాయలు దోపిడీ జరిపితే ఒక్కరోజన మాట్లాడినరా మీద అని ఎందుకు చేయాల బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని ఎందుకు నిలదీస్తలేరు సెబీలో జరిగిన కుంభకోణం సెబీకి సంబంధించిన జేపీ విషయంలో బిఆర్ఎస్ విధానమందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి మీరు బీజేపీలో విలీనం అవుతున్నారంటే కాదు కాదు మేము చర్చలలోనే ఉన్నామంటారు మీరు విలీనం అవుతారో మీరు అవుతారో మాకు సంబంధం లేదు ఇవాళ ఈ సెబీలో జరిగిన కుంభకోణం మీద కేసీఆర్ విధానమైన కేసీఆర్ మాట్లాడాలి ఇవాళ కేసీఆర్ ఎందుకు ఈ విధానాన్ని ప్రశ్నిస్తూ ఈ ట్విట్టర్ తిల్లు తన ట్విట్టర్ లో పెట్టలేదు అని నేను అడుగుతున్నా అక్కడికి వచ్చేది అక్కడకు రాంది ప్రతి చిల్లర మల్లర విషయంలో స్పందించే కేటీఆర్ ట్విట్టర్ లో ఎందుకు ఈరోజు ఈ దోపిడీని రోజు అదానికి అధ్వానంగా ఈ దేశాన్ని దోష పెడుతుంటే ఎందుకు ట్విట్టర్ తిల్లు ఈ రోజు మాట్లాడతలేరని నేను అడుగుతున్నా టిఆర్ఎస్ పట్టి ఈ దేశ సంపద దోస్తుంటే బీజేపీకి అనుకూలంగా మీరు ఉన్నారని ఇది ఒక్కటే స్పష్టమైన సాక్ష్యం కదా నిజంగానే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాకపోతే బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందంలో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా కొట్లాడకపోతే ఈ జేపీసీ విషయంలో విధానం విధానమేందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి ఇవాళ ఆ సన్నాసులు మోడీని అమిత్ షా గారిని మెప్పించడానికి సంతోష పెట్టడానికి అంతర్జాతీయ ఏర్పాటుకున్న రాజీవ్ గాంధీ పేరు తీసేస్తామంటారు సచివాలయం ముందు ఉన్న విగ్రహాన్ని తొలగిస్తామంటారు నేను అడుగుతున్నా తాతలు ముత్తాతలు మీ మొత్తం జాతి వచ్చినా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని కూడా ముట్టుకోలేరు మళ్ళొక్కసారి నేను చెప్పదలుచుకున్నా రాజీవ్ గాంధీ విగ్రహం మీద చెయ్యేస్తే మీ ఈపు పండు కాకపోతే నా పేరు మార్చుకుంటా నేను చెప్పదలుచుకున్నాను ఆసామాసిగా అల్లా తప్పగా అక్కడ ఎవరో ఆ విగ్రహం పెడుతున్నారని మీరు అనుకుంటూరేమో మేమే పెట్టినాం ఒక పక్కన అమరవీరుల స్థూపం ఇంకొక పక్కన తెలంగాణకు పరిపాలన అందించే సచివాలయం ఆ మధ్యలో రాజీవ్ గాంధీ విగ్రహం లక్షలాది మంది దేశం యొక్క స్వతంత్రం కోసం ఈ దేశ సంపదను కాపాడే ప్రతి యువతకు ఆదర్శంగా ఉండే వ్యక్తి రాజీవ్ గాంధీ అందుకే వారి విగ్రహాన్ని అక్కడ పెట్టుకున్నాం నక్లెస్ రోడ్డు మీదకి వచ్చే లక్షలాది మంది రాజీవ్ గాంధీ గారిని చూసి వారి విగ్రహాన్ని చూసి స్ఫూర్తి పొందాలి వారి విధానాలు తెలంగాణ రాష్ట్రానికి స్ఫూర్తినివ్వాలి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదం వైపు నడపాలి అన్నది మా ఆలోచన అటు పక్కన అంబేద్కర్ విగ్రహం ఇటు పక్కన ఇందిరాగాంధీ గారి విగ్రహం ఇంకొక పక్కన పివి నరసింహారావు గారి విగ్రహం లేని విగ్రహం వల్ల రాజీవ్ గాంధీదే అందుకే ఈ లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆలోచనలో భాగంగా